Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. తేనెటీగల పెంపకం తేనె ఉత్పత్తిలో యువకుడు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్కు చెందిన జాదవ్ శ్రీకాంత్తో ముచ్చట. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
చదివింది వాణిజ్య శాస్త్రంలో గ్రాడ్యుయేషన్, దాంతోపాటు అదనంగా కంప్యూటర్ కోర్స్. కొంతకాలం ఉద్యోగం చేసినప్పటికీ తిరిగి స్వశక్తితో ఎదగడానికి తేనెటీగల పెంపకాన్ని ఒక వృత్తిగా మలుచుకొని ఆ రంగంలో రాణిస్తూ తాను స్వయంగా స్వచ్ఛమైన తేనెను తయారు చేయడమే కాకుండా ఈ తేనె తయారీలో ముఖ్యంగా తేనెటీగల పెంపకం, తేనె ఉత్పత్తిలో పలువురికి శిక్షణనిస్తూ ముందుకు సాగుతున్నారు జాదవ్ శ్రీకాంత్. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్కు చెందిన జాదవ్ శ్రీకాంత్ నెలకొల్పిన తేనె పరిశ్రమ గురించి, ముఖ్యంగా స్వచ్ఛమైన తేనెని అందించాలన్న సంకల్పంతో నిర్వహిస్తున్న పరిశ్రమ ఇది. మరి ఈ పరిశ్రమ నెలకొల్పడానికి స్ఫూర్తి, అసలు ఈ రంగంలోకి రావడానికి కారణం తదితర విషయాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శ్రీకాంత్ గారు.
నమస్తే సార్.
ముందుగా మీ విద్యాభ్యాసము, మీ నేపథ్యం గురించి చెప్పండి.
సార్ నేను వచ్చేసి బీకామ్ కంప్యూటర్స్ చేశాను సార్, శ్రీహర్ష కాలేజ్ నుంచి. తర్వాత నేను బైజూస్లో వర్క్ చేశాను సార్ యాజ్ ఏ బీడీఏగా. సో అక్కడ వన్ ఇయర్ కోర్స్ అనేది చేశాను. సో అక్కడి నుంచి నేను ఏంటిదంటే తర్వాత వచ్చేసి చోలా ఇన్సూరెన్స్ అండ్ ఫైనాన్స్లో వర్క్ చేశాను సార్. సో నేను మా పార్ట్నర్స్ కలిసి ఏదన్నా బిజినెస్ చేయాలని అనుకున్నాం. దీని గురించి చాలా ఏంటిదంటే పరిశోధించాం సార్. మేము పరిశోధించిన తర్వాత ఏ బిజినెస్ అయితే బాగుంటుంది, దేనికి వచ్చేసి ఇప్పుడు డిమాండ్ ఎక్కువగా ఉందనేది తెలుసుకుని తర్వాత ఈ తేనెటీగల పెంపకం గురించి ఒక న్యూస్లో చూడడం జరిగింది సార్. అక్కడి నుంచి ఏంటిదంటే ఇంజనీర్ రంగా యూనివర్సిటీలో ట్రైనింగ్ ఇస్తున్నారు అంటే తెలుసుకొని పైడి రవీంద్ర గారు అని ఆయన ట్రైనింగ్ ఇస్తున్నారంటే అక్కడికి వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అనేది తీసుకున్నాం సార్.
అయితే ఇప్పుడు ఈ తేనెటీగల పెంపకం రంగంలోకి రావడానికి ఎట్లా మీకు అవకాశం కలిగింది? అట్లాగే ఈ తేనెటీగల పెంపకం సంబంధించి ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా ఎలాంటి శిక్షణని పొందిండ్రు?
సార్ ఇదేంటిదంటే మేము ఫస్ట్ ఏంటిదంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము బిజినెస్ చేయాలని. సో మాకేంటిదంటే మా తమ్ముడు వచ్చేసి ఐఐటిలో చదువుకున్నాడు, ఓంకారేశ్వర్ అని. సో ఆయన ఏంటిదంటే మన ఎస్ఐ ఎగ్జామ్ రాయడం అనేది జరిగింది. ఎస్ఐ ఎగ్జామ్ రాశాడు అండ్ దాంట్లో ఏంటిదంటే క్వాలిఫై కూడా అయ్యాడు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండేది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు వెళ్ళాడు ఆయన. వెళ్తే ఏంటిదంటే ఆయన ఐఐటిఎన్ కాబట్టి నార్మల్గా ఏంటిదంటే మార్క్స్ అనేవి దా ప్రింట్ అనేది ఉండదు మెమో మీద. సో ఆయన సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్ అని కమిషనర్ గారికి దగ్గరికి తీసుకెళ్లారంట ఆయనను. తీసుకెళ్ళంగానే ఆయన ఫేక్ సర్టిఫికేట్ కాదు, ఇది ఐఐటిఎన్ సర్టిఫికేట్, సో ఇది ఇలాగే ఉంటుంది అని కమిషనర్ గారు చెప్పారు సార్ ఆయనకు. చెప్పిన తర్వాత ఏమైందంటే మనోడు వచ్చేసి మనోడికి కమిషనర్ గారే చెప్పారంట, సో మీరు ఐఐటిలో చదువుకొని కానిస్టేబుల్స్ ఎస్ఐ ఎగ్జామ్ రాస్తే బాగుండదు, సో అది మీరు ఒక తరానికే ఇన్స్పిరేషన్గా అవుతారు, సో ఇలా చేస్తే బాగుండదు అన్నంగా ఆయన వచ్చేసి నా దగ్గరకు వచ్చి చెప్పాడు, అన్న మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాము, నువ్వు కూడా ఏదో ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నావు కదా అని చెప్తే, సరే చేద్దామండి, మరి ఏది చేస్తే బాగుంటుంది అని అంటే, అన్న నేను న్యూస్లో చూశాను తేనెటీగల పెంపకం గురించి శిక్షణ ఇస్తున్నారు ఎన్జీ రంగా యూనివర్సిటీలో, ఇద్దరం కలిసి వెళ్దామన్న అనగానే సరే ఓకే ఇద్దరం కలిసి చేద్దాం అనుకొని ఎన్జీ రంగా యూనివర్సిటీకి వెళ్ళి ట్రైనింగ్ అనేది తీసుకున్నాము. తర్వాత పిఎంఈజీపీలో లోన్ తీసుకొని బాక్సెస్ అనేది పర్చేస్ చేశాను సార్. పర్చేస్ చేసుకొని ఇప్పుడు నా ఓన్గా నేను తేనెటీగల పెంపకం చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళకి కానీ ఐటీడీఏ వాళ్ళకి కానీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతోటి కూడా beekeeping అనేది చేయిస్తున్నాను సార్.
అయితే ఈ తేనెటీగల పెంపకం రంగంలోకి ఎట్లా వచ్చిండ్రు, ఈ మీ నేపథ్యం, వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిసేపు మనం ఈ తేనెటీగల పెంపకం గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ తేనెటీగల పెంపకానికి మీ ఈ ప్రాంతంలో, లింగాపూర్ ప్రాంతంలో వాతావరణం అనుకూలంగా ఉందా? అట్లాగే ఈ, ఆ, ఈ తేనెటీగల్ని పెంచడానికి కనీస వసతులు లేదా వనరులు ఏమేమి అవసరం ఉంటాయి?
ఇప్పుడు మనము తేనెటీగలు పెంచడానికి ఏంటిదంటే మనకు ఫ్లవరింగ్ క్రాప్స్ వచ్చేసి కావాలి సార్. అంటే మన ఫ్లవరింగ్ క్రాప్స్ మన దగ్గర అవి చాలా తక్కువ ఉన్నాయి. సో మన Telangana లో చూసుకుంటే ఈ Adilabad డిస్టిక్లో చాలా తక్కువ ఉన్నాయి. సో నేను ఏంటిదంటే ఇప్పుడు రాజస్థాన్ కానీ ఇటు ఏపీ నంద్యాలలో కానీ పంజాబ్లో మైగ్రేట్ చేస్తూ ఉంటాను సార్. ఇట్లా చూసుకుంటే రాజస్థాన్లో వచ్చేసి బలా డిస్టిక్, ఏపీలో నంద్యాల, గుంటూరులో పెడతా ఉంటాను సార్. సో మన ఇటు Telangana లో వచ్చేసి కామారెడ్డి దిక్కు బాక్సెస్ అనేవి పెడతాను సార్. సో ఇంకోటి ఏంటిదంటే మన Adilabad లో వచ్చేసి ఇప్పుడిప్పుడే మేము ఏంటిదంటే సిడబ్ల్యూఎస్ వాళ్ళ ద్వారా ట్రైనింగ్ అనేది కండక్ట్ చేశాము ఒక ఇరవై మందికి. ఆ ఇరవై మంది ఫార్మర్స్ని వచ్చేసి ఆర్గానిక్ వైపు టర్న్ చేయడానికని ట్రై చేస్తున్నాం సార్. వాళ్ళు కూడా ఏంటిదంటే మాకు కొద్దిగా సపోర్ట్ అనేది ఇస్తున్నారు. వాళ్ళు ఏంటిదంటే ఈ తేనెటీగల పెంపకానికి కావాల్సిన ఫ్లవరింగ్ క్రాప్స్ వచ్చేసి వాళ్ళు కూడా డెవలప్ చేస్తున్నారు సార్ ఇప్పుడు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు బాగానే ఉంది సార్ ఇది చేస్తే.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మీరు సహజ పద్ధతిలో ఫ్లవరింగ్ వీటికి సంబంధించి కాకుండా కొంత ఈ పెట్టెలలో కూడా పెట్టి పెంపకం చేస్తూ ఉంటారు కదా, వాటికి సంబంధించి ఎట్లా ఉంటుంది?
వాటికి సంబంధించి ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం పెట్టెలలో పెట్టిన ఈగలు వచ్చేసి ఎపిస్ మెల్లిఫెరా అనే ఈగలు ఉంటాయి సార్. ఇవి ఏంటిదంటే పెంచడానికి వీలుగా ఉంటాయి సార్. ఇవి అంటే ఈ ఈగలు వచ్చేసి చీకట్లో పెరిగే ఈగలు అన్నట్టు. ఈ బాక్స్ వదిలి ఎక్కడికి పోవు సార్, వేరే ఈగల్ని పెంచడానికి లేదు మనకు. ఇప్పుడు మనం చూసుకుంటే వైల్డ్ ఉంటాయి. వైల్డ్ ఏంటిదంటే అవి బయట వాతావరణంలో పెరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఉంటాయి సార్ చిన్న ఈగలు, సెరీనా అని, అవి కూడా బాక్స్లో పెరుగుతాయి, చిన్న ఈగలు అంటారు వాటిని. సో వీటిని పెంచుకుంటాం
అయితే ఇప్పుడు మీరు బాక్సుల్లో ఉండే అంటే ఈ పెట్టెల్లో పెట్టి పెంచే తేనెటీగల్ని పెంచుతున్నారు లేదా సహజంగా బయటి వాతావరణంలో ఉండే తేనెటీగల్ని ఎంపిక చేసుకున్నారు?
సార్. మేము వచ్చేసి బయటి వాతావరణంలో తేనెటీగల్ని ప్రొక్యూర్ చేస్తాము, యాజ్ వెల్ యాజ్ ఏంటిదంటే బాక్స్లో కూడా పెంపకం అనేది చేస్తాము సార్.
ఇప్పుడు పెట్టెల్లో అంటే వీటిని మనం భద్రపరుస్తాం, మూసి ఉంచుతాం, అవి అదుపులో ఉంటాయి. మరి బయటి వాతావరణంలో పెంపుదల చేసినప్పుడు ఒకవేళ అవి ఎగిరిపోయే అవకాశం కానీ, వాటిపైన వేరే పక్షుల దాడి కానీ అట్లాంటిది ఏమన్నా జరిగే అవకాశం ఉంటుందా?
లేదు సార్. ఇప్పుడు మనం ఏంటిదంటే బాక్స్లో వచ్చేసి పెంచిన తేనెటీగలు వచ్చేసి వాటికి ఏమి ఉండదు. బయట అంటే మనము వైల్డ్ నుంచే కలెక్ట్ చేయాలి సార్. బయట వాతావరణంలో పెంచలేము, అది కష్టం, అది సాధ్యం కాదు, చాలా కష్టం అయిపోతుంది అది.
ఈ తేనె ఉత్పత్తికి లేదా తేనెటీగల పెంపకానికి అనువైన కాలం ఏది? ఏ ఏ సమయంలో వీటిని మనం పెంచుకోవచ్చు?
ఏ సమయం సమయంలో కాదు సార్, మనకు ఒకవేళ క్రాప్స్ వచ్చేసి సంవత్సరం మొత్తం క్రాప్ ఉంది అంటే ఎప్పుడైనా పెంచుకోవచ్చు సార్, ప్రాబ్లం ఏం లేదు. వాటికి మనకు ఏంటిదంటే వర్షాకాలంలో వచ్చేసి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది అంతే.
ఇప్పుడు ఈ తేనెటీగలకు అదనంగా మనం ఏమైనా ఇవ్వాల్సి ఉంటుందా?
లేదు సార్, మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవి ఏంటిదంటే మనకు యాక్చువల్గా మనం తేనె బాక్సులు గనక పంట దగ్గర పెట్టుకుంటే మనకి ఈల్డ్ అనేది బాగా వస్తుంది సార్. తేనె కంటే వచ్చేసి ఈల్డ్ అనేది బాగా వస్తుంది. సో మనకి ఏంటిదంటే ఇది దీనివల్ల ఏంటిదంటే మనకు మల్టీ క్రాపింగ్ వచ్చినట్టే సార్. ఇది అంటే పంట వస్తుంది మనకు, తేనె కూడా వచ్చేస్తుంది.
ఈ తేనెటీగలు ఎన్ని రోజులకు తేనెని ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తాయి?
ఇది మనము సమయం అనేది చెప్పలేము సార్, ఇన్ని రోజులు అని ఎగ్జాక్ట్గానే చెప్పలేము. So depends on flowering, flowering మీద డిపెండ్ అయి ఉంటుంది సార్ అది.
అయితే ఇట్లా తేనెటీగల ద్వారా ఉత్పత్తి అయిన ఏదైతే తేనె ఉంటుందో ఆ తేనెని మళ్ళీ మీరు స్వచ్ఛమైన తేనెగా శుద్ధి చేస్తూ ఉంటారు కదా, ఈ ప్రక్రియ ఎట్లా జరుపుతారు?
సార్ ఇప్పుడు ఏంటిదంటే దాంట్లో రెండు రకాలుగా ఉంటుంది సార్. కొందరు ఏంటిదంటే మాయిశ్చరైజింగ్ తీయడానికి వచ్చేసి స్టీమ్ అనేది చేస్తూ ఉంటారు. మేము ఏంటిదంటే స్వచ్ఛమైన తేనె అంటే కంప్లీట్ స్వచ్ఛమైన తేనెనే ఇవ్వాలనుకుంటున్నాం. ఇది రాగానే ఇస్తాం సార్. మేము తీసిన తేనెని ఎలాగైతే తీస్తామో అలాగే ఇచ్చేస్తున్నాం సార్. వీటిలో మేము ఎలా కలపడానికి కానీ లేకపోతే ఇంకా మాయిశ్చరైజేషన్ తీయడానికి కానీ లేదు సార్.
దాదాపు మీరు ఉత్పత్తి చేస్తున్న ఈ తేనె ఏదైతే ఉందో స్వచ్ఛమైన తేనె ఎంతవరకు దిగుబడి వస్తుంది ఒక సంవత్సరానికి లేదా ఆరు నెలలకి? ఏ రకంగా మీరు ఉత్పత్తి చేస్తుంటారు? ఆరు నెలలకు ఒకసారా, సంవత్సరానికి ఒకసారా? దిగుబడులు ఏ రకంగా ఉన్నాయి?
సార్ ఇప్పుడు ఏంటిదంటే మాకు వచ్చేసి మంత్లీ వస్తూ ఉంటుంది సార్. నాకు నేను ఏంటిదంటే నా స్టేట్స్ why అంటే వేరే వేరే స్టేట్లలో మైగ్రేట్ చేస్తూ ఉంటాను. నాకు కాదు కాదన్నా నెలకు వచ్చేసి రెండు వందల కేజీల నుంచి రెండు వందల యాభై కేజీల తేనె అనేది వస్తూ ఉంటుంది సార్.
వీటికి సంబంధించి మార్కెటింగ్ సదుపాయం ఎట్లా ఉన్నది? ఎక్కడెక్కడికి మీరు ఎగుమతి చేస్తూ ఉంటారు మీ లింగాపూర్లో ఉత్పత్తి చేసిన ఈ శుద్ధమైన స్వచ్ఛమైన తేనెని?
సార్ ఈ స్వచ్ఛమైన తేనె ఏంటిదంటే మేము హైదరాబాద్కి ఎగుమతి చేస్తూ ఉంటాం సార్. హైదరాబాదు, ఉట్నూరు, మనకి ఇటు చూసుకుంటే ఆసిఫాబాద్, మంచిర్యాల, ఇటు Adilabad కి, వరంగల్, కరీంనగర్కి ఎగుమతి చేస్తూ ఉంటాం సార్.
అయితే మీరు స్వయంగా తేనెని ఉత్పత్తి చేయడమే కాకుండా, తేనె పరిశ్రమని నెలకొల్పుకోవడమే కాకుండా ఐటీడీఏ సహకారంతో మీరు కొంతమంది ఔత్సాహికులైన యువతి యువకులనండి వారికి ఈ తేనెటీగల పెంపకంలో శిక్షణ ఇస్తూ ఉంటున్నారు కదా, ఈ ప్రక్రియలో మీకు ఎట్లాంటి సహకారం లభిస్తుంది? మీరు ఇస్తున్న శిక్షణల పట్ల స్పందన ఎట్లా వస్తున్నది?
సార్ ఇప్పుడు వచ్చేసి పిఓ మేడం గారు ఎవరైతే ఉన్నారో ఖుష్బు గుప్తా గారు, వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు మేము ఒక అవేర్నెస్ క్లాస్ అనేది కండక్ట్ చేశాం సార్. అండ్ మొన్ననే సిడబ్ల్యూఎస్ అనే ఎన్జిఓ వాళ్ళకు కూడా ట్రైనింగ్ అనేది ఇచ్చాము. సో వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటిదంటే బీ బాక్సులు వాళ్ళ వారి వారి పొలాల్లో పెట్టుకోవడం అనేది జరిగింది. వాళ్ళకు కూడా మంచి దిగుబడి అనేది వస్తుంది సార్. వాళ్ళు కూడా మాకు చాలా బాగా సహకారం.
ఎవరైనా కొత్తగా ఈ తేనె ఉత్పత్తి రంగంలోకి రావాలంటే ఎలాంటి మెలకువలు పాటించాల్సి ఉంటుంది, ఏమేమి అంశాల మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది, అట్లాగే వాళ్ళకి ఈ రంగంలో ఏ రకమైన అవకాశాలు ఉంటాయి?
సరే, ఒకటి ఏంటిదంటే ఇప్పుడు ఎవరన్నా తేనెటీగల్ని పెంచుకోవచ్చు సార్. వీళ్ళు వీళ్ళు పెంచుకోవాలి, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు పెంచుకోవాలి, చదువు లేని వాళ్ళు పెంచుకోకూడదు అలా అనే ఏమి ఉండదు సార్. ఎవరన్నా పెంచుకోవచ్చు. ఏంటిదంటే ఇది మనం పార్ట్ టైం జాబ్ లాగా చేసుకోవచ్చు సార్. లేకపోతే మనం బోర్ కొడుతున్నప్పుడు ఏంటిదంటే మంచి ఎంటర్టైన్మెంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఏంటిదంటే బీస్ తోటి ఉంటే ఏంటిదంటే మనకు సమయం అనేది తెలియదు సార్. సో చాలా బాగుంటుంది సార్. ఇది పెంచుకుంటే ఏంటిదంటే మన హ్యూమన్ లైఫ్ సైకిల్ని వచ్చేసి తెలుసుకున్నట్టే సార్ మనిషి అనేవాడు. సో చాలా బాగుంటుందండి.
ఎట్లా అనిపిస్తున్నది మీకు ఈ రంగంలో దాదాపు ఎన్ని ఏళ్ళ నుంచి మీరు కొనసాగుతున్నారు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పటికీ నాకు ఐదు సంవత్సరాలు అయింది సార్ ఇది రంగంలోకి వచ్చి. బాగుంది సార్. నాకు నా ఖర్చులు పోను ఇప్పటిదాకా లక్ష రెండు లక్షలు మిగులుతుంది సార్ నాకు.
చాలా సంతోషం శ్రీకాంత్ గారు. ముఖ్యంగా అందరూ వెళ్ళే దారిలో కాకుండా కొంత భిన్నంగా ఆలోచించి తేనెటీగల పెంపకాన్ని ఎంపిక చేసుకొని ఈ రంగంలో రాణిస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తూ మీతో పాటు మరో నలుగురు కూడా ఈ తేనె ఉత్పత్తి చేసే దిశగా వాళ్ళకి శిక్షణను ఇస్తూ ముందుకు సాగుతున్నారు. మరి ఈ ప్రయాణం అలాగే కొనసాగి రానున్న రోజుల్లో మరింత స్వచ్ఛమైన తేనెని మీరు ఉత్పత్తి చేసి మంచి లాభాలు పొందాలని ఆశిస్తూ మీ ఈ తేనె ఉత్పత్తికి సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు సార్. Thank you.
ఇప్పటి వరకు తేనెటీగల పెంపకం తేనె ఉత్పత్తిలో యువకుడు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్కు చెందిన జాదవ్ శ్రీకాంత్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.